హాయ్ అందరికీ నమస్కారం. మేము మీ baby Tanvi and mommy Moni. ఉమ్మో ఉమ్మో పెట్టినవా? ఎందుకు? నీకు 100 సబ్స్క్రైబర్స్ వచ్చినందుకా? అవునా? అమ్మో అమ్మో, పోయిందా క్లిప్? పోయిందా? తన్విహ, thank you చెప్పు నీ ఫాలోవర్స్కి, నీ సబ్స్క్రైబర్స్కి అందరికీ thank you చెప్పు. Thank బంగారు తెలుగు. మాకు 100 సబ్స్క్రైబర్స్ అయ్యారు మా ఛానల్కి. Thank you, thank you so much. మా వీడియోస్ని లాస్ట్ వరకు చూస్తూ మీ టైం కేటాయిస్తున్నందుకు అందరికీ thanks చెప్పుకుంటున్నాము. Thank you చెప్పు తన్విహ. చిన్న బంగారమే, నా బంగారమే. I love you. I love you. నీ ముక్కుకి ఏమైంది? ఓ, ఏమైంది నీ ముక్కుకి? అక్కడ ఇక్కడ ఏమైంది? ఇక్కడ ఇక్కడ ఏమైంది? కింద పడ్డావా? ఓ, కింద పడ్డావా? Blow kiss, blow kiss. Hi చెప్పు మరి, హాయ్ చెప్పు. హాయ్. అమ్మని నా బంగారు తల్లి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లాస్ట్ వరకు చూస్తూ మీ టైం కేటాయిస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. మా లాంగ్ వీడియోస్కి వ్యూస్ వచ్చేసి 100 to 300 అలా ఉంటున్నాయి. మీరందరూ మా కోసం మా వీడియోస్ చూస్తూ, లైక్ చేస్తూ, సపోర్ట్ చేస్తున్నందుకు మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇలానే మీ ఎంకరేజ్మెంట్తో మేము మరిన్ని వీడియోస్ తీసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలనుకుంటున్నాము. Please do watch, like and share our videos. Thank you. ఈరోజు మా వీడియోలో ఏముండబోతుందంటే, మేము Weekdaysలో ఏమేమి డిన్నర్ చేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. బాగుందా వెదర్? పిల్లలు ఆడుకుంటున్నారు.
ఇది మండే రోజు ఈవినింగ్ మేము మక్కలు, చిక్కులు, గుడాలు వేసుకుందాం అనుకుంటున్నాము. మేమైతే గుడాలు అంటాము, మా అత్తయ్య వాళ్ళు గుగ్గిళ్ళు అంటారు. మీరేమంటారో మాకు కమెంట్స్లో చెప్పండి.
అవును, దానికి పిచ్చి బయటకు పోవడం అంటే.
మక్కలు అంటే ఎండిపోయిన మొక్కజొన్న గింజలు. ఇవి అమ్మ తీసుకొచ్చింది తను వచ్చేటప్పుడు. అండ్ చిక్కుళ్ళు ఏమో ఇంట్లోనే కాసినాయి మాకు ఇక్కడ మా బ్యాక్ యార్డ్లో. ఇవి రెండింటిని కలిపి ఉడకబెట్టి తర్వాత పోపేసుకుంటాము మంచిగా ఉడికినాక. వీటినే మేము గుడాలు అంటాము.
ఏం తిన్నావు రాము? అక్క ఉందా? ఇంతేనా?
సగం వెయ్యి. ఎక్కువైనా ఏం కాదు.
చాలే మమ్మీ.
ఇవి తీస్తానంటాను కాబట్టి సగం.
పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఉంటే అవి కూడా వేసేసి, ఉప్పు వేసి, మక్కల చిగుళ్ళు వేసి కలిపి దించేసేయడమే. అంతే, చాలా ఈజీ ఉంటుంది ప్రాసెస్. దీంట్లో కార్న్ ఇంకా బీన్స్ రెండు ఉన్నాయి కాబట్టి చాలా హెల్తీ కూడా, కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, మా అందరికైతే చాలా నచ్చింది. అండ్ తన్విహకి కూడా ఇక్కడ కార్న్ పెడితే మంచిగా ఎంజాయ్ చేస్తుంది.
ఏంటి అమ్మది?
ఈరోజు ట్యూస్డే ఈవినింగ్. ముందు రోజు వచ్చేటప్పుడు మా హస్బెండ్ ఫిష్ తీసుకొచ్చాడు. సో ఈరోజు ఈవినింగ్ ఫిష్ చేస్తే రేపు బాక్స్లో కూడా అవుతుంది అని చెప్పి ఫిష్ అయితే చేస్తున్నాము.
ఈ గిన్నెలన్నీ ఏందమ్మా ఇట్లా? నా బంగారు తెలుగన్ని కాదా అని. No, no.
నేను ఫిష్ పులుసు చేసే ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ ఆనియన్ని కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటాను. ఆల్మోస్ట్ 65 to 75% వరకు వేయించి, జీలకర్ర వేసి, ఇంకా స్టవ్ ఆపేసి అది కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకుంటాను కొంచెం కచ్చాపచ్చాగా. అండ్ అదే ప్యాన్లో ఆయిల్ వేసి వేడయ్యాక జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని, తర్వాత మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఇంకా ఫిష్ పీసెస్ వేసేయడమే. నేనైతే ఫిష్ ముందే మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటాను. దాంట్లో ఉప్పు, కారం, ఇంకా పసుపు వేసి కలుపుకొని పెట్టుకుంటాను. ఫిష్ కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా పీసెస్ విరగకుండా కలుపుకోవాలి. మనము ఫిష్ కలుపుకున్న తర్వాత ఒక 1-2 మినిట్స్ ఉంచేసి చింతపండు పులుసు పోసుకోవడమే ఇంకా. అండ్ పులుసుతో పాటు ఫ్రై కూడా చేసుకుంటున్నాము.
ఒక చుక్క నూనె వేయమని మమ్మీ. చాలు చాలు దానికి.
ఈ ఫిష్ తన్విహా కోసం ఫ్రై చేస్తున్నాను. దీనికి అందుకే కొంచెం స్పైసెస్ తక్కువ వేసాను. ఫిష్ పులుసు ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇది ఎక్కువ టైం పట్టదు. చింతపండు పులుసు పోసిన తర్వాత ఒక 5 మినిట్స్కి దించేసేయడమే. నెక్స్ట్ డే తింటే అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకో ప్యాన్లో మా కోసం ఫ్రై చేసుకుంటున్నాము.
కరివేపాకు ఉంటే బాగుంది.
ఫ్రై పీసెస్కి మ్యారినేషన్లో నేనైతే ఉప్పు, కారం, పసుపు వేస్తాను. అండ్ కొంచెం పెప్పర్ పౌడర్, ధనియాల పొడి అండ్ చాలా చాలా లైట్గా గరం మసాలా వేస్తాను. అండ్ కొత్తిమీర వేసేసి నిమ్మకాయ స్క్వీజ్ చేసి కలిపేస్తాను, అంతే. ఇంకా నేను ఎక్స్ట్రా కార్న్ఫ్లోర్ అట్లాంటివి అయితే ఏం వాడను. మేము తీసుకున్న ఫిష్ తిలాపియా. ఇది కొంచెం మెత్తగా ఉంటుంది. సో రివర్స్ చేసేటప్పుడు అయితే కొన్ని ముక్కలు విరిగిపోయినాయి. బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అండ్ తన్విహాద్ అయితే అమేజింగ్ ఉండే. తనది చాలా సాఫ్ట్గా చాలా మంచిగా వచ్చింది.
అంతే, ఫిష్ పులుసు ఫ్రై అయిపోయాయి. రైస్తో కానిచ్చేసాం. ఇంకా ఇది వెన్స్డే రోజు ఈవినింగ్. ఏం చేసుకోవాలో అర్థం కాక ఉప్మా చేసుకుందాం అనుకున్నాము. ప్లెయిన్ ఉప్మా కాకుండా వెజ్జీస్ అయితే బాగుంటాయి అని చెప్పి ఒక మిక్స్డ్ వెజ్జీ ప్యాక్ అంతా తీసి అది వేసి చేసేసుకున్నాం. ఇంకా నేను ఉప్మా చేసే ప్రాసెస్ అయితే ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, పప్పులు వేసేసి దాంట్లో మిరపకాయలు, ఆనియన్ అండ్ వెజ్జీస్ వేసి అవి మంచిగా వేగాక దాంట్లో వాటర్ పోస్తాను. వాటర్ క్వాంటిటీ వచ్చేసి 1కి 1.5 పోస్తాను నేనైతే. అండ్ వాటర్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేస్తాను అండ్ కరివేపాకు కూడా వేస్తాను. నేనైతే డ్రైడ్ కరివేపాకు వాడతాను ఉప్మా అట్లాంటి వాటికే. సో నేను ఇండియా నుంచి షేడ్ డ్రై చేసిన కరివేపాకు అయితే తెప్పించుకుంటాను. డ్రైడ్ కరివేపాకు ఎవరైనా వచ్చేటప్పుడు మాత్రమే తీసుకురావడానికి ఉంటుంది, కొరియర్ అయితే చేయనివ్వరు. వాటర్ మంచిగా బాయిల్ అయ్యాక నేను స్టవ్ ఆపేసి అప్పుడే వేస్తాను ఉప్మా. మెల్లిమెల్లిగా వేస్తూ కలుపుతాను ఉండలు లేకుండా. ఉప్మా అంతా మంచిగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేసి ఒక 5 to 7 minutes ఉంచేసి దించేస్తాను.
ఉప్మా రెడీ.
చూసారుగా వెన్స్డే రోజు మేము ఏం డిన్నర్ ఎంజాయ్ చేసామో. ఇప్పుడు థర్స్డే రోజు ఏం చేసుకున్నామో చూసేద్దాం. ఇది థర్స్డే రోజు ఈవినింగ్. మేము ఎప్పుడో చాలా రోజుల బ్యాక్ పాస్తా తీసుకొచ్చుకున్నాము, బట్ అసలు తినట్లేదు, అవి అట్లనే ఉండిపోతున్నాయి ప్యాంట్రీలో. అండ్ ఈ పెప్పర్స్ కూడా చాలా రోజులు అవుతుంది, సో అవి ఖరాబ్ కాకుండా ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాము. ఈ పెప్పర్స్తో అయితే సాస్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. దానికోసం red pepper, yellow pepper, onion, tomato, garlic తీసుకున్నాను. ఇప్పుడు ఈ వెజ్జెస్ అన్నింటి మీద ఆలివ్ ఆయిల్, సాల్ట్, పెప్పర్ వేసేసి గార్లిక్ పైన కూడా వేసి గార్లిక్ అయితే ర్యాప్ చేసి పెట్టాను ఫాయిల్లో. అండ్ మిగతా వెజ్జెస్ అన్నీ మంచిగా కలిపేసి ఇది ఓవెన్లో పెట్టాను. అండ్ ఈ వెజ్జెస్ కుక్ అయ్యేలోపు నేను పాస్తా బాయిల్ చేసి పెట్టుకుంటున్నాను.
ఆగు, నువ్వు రాకు, రావద్దు, డేంజర్ తల్లి, డేంజర్ ఇది, సరేనా? డేంజర్, డేంజర్ దగ్గరికి రావద్దు. అయ్యో మాడిపోతుంది.
ఈ వెజ్జెస్ అన్నీ మంచిగా బేక్ అయ్యాయి. నేను ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్సీ పట్టేసి బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాలో కలుపుకున్నాను. ఇది వేసాక కొంచెం ఆరిగానో కూడా వేసాను.
నాన్న ఒకసారి దిగుతావా? అమ్మ.
చూసారుగా నేను పాస్తా ఎలా చేశానో. మీరైతే ట్రై చేయకండి, ఇది అందరికీ నచ్చదు. నాకు కొంచెం ఓకే ఓకే అనిపించింది, నాకు మా హస్బెండ్కి, మా అమ్మకైతే అస్సలు నచ్చలేదు. ఫ్రైడే రోజు ఈవినింగ్ మిల్లెట్ దోశ చేసుకుందాం అనుకున్నాము. సో ముందు రోజే దానికి కావాల్సినవి ఒక కప్పు మినప్పప్పు, 2 కప్పులు సజ్జల పిండి నానబెట్టుకున్నాము. ఈ సజ్జ పిండి నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను అమ్మ వచ్చేటప్పుడు. దీంట్లో కొంచెం శనగపప్పు అండ్ మెంతులు కూడా వేస్తాను. అండ్ ఇది బ్యాటర్ పట్టే ముందు నేను కొన్ని అటుకులు కూడా వేస్తాను. అండ్ ఈ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి, సేమ్ బియ్యపు దోశ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఈ బ్యాటర్ నేను ఓవెన్లో పెట్టేసి 6 to 8 hours light on చేసి ఉంచుతాను. ఇది బియ్యపు దోశ బ్యాటర్ కన్నా చాలా తొందర పులుస్తుంది అండ్ మంచిగా పులుస్తుంది కూడా.
వావ్, పులిసింది పిండి.
వావ్, పిండి చూడు ఎంత బాగా పులిసిందో. నువ్వు పనిలో పని ఏం చేస్తున్నావు తన్విహ? అవన్నీ ఎందుకు కింద పడేస్తున్నావు అది ఎక్కి?
మేము దోశలు ముందంతా నాన్ స్టిక్ ప్యాన్ పైన వేసుకునే వాళ్ళము. బట్ తన్విహ తింటున్నప్పటి నుంచి నాన్ స్టిక్ పైన అయితే వేయబుద్ధి అవ్వట్లేదు. సో ఐరన్కి మార్చాను. సో ఐరన్ పైన మాత్రం కొంచెం పల్చగా వేస్తే ఫ్లేమ్ మధ్యలో లేక అది అతుక్కుపోతుంది. సో కొంచెం మందంగా వేయాల్సి వస్తుంది. ఐరన్ ప్యాన్ పైన వేస్తే లేట్ అవుతుందని చెప్పి తన్విహ వరకు ఒకటే దానిపైన వేసి మేము మళ్ళీ నాన్ స్టిక్ పైననే వేసుకున్నాము. ఈ మిల్లెట్ దోశ మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్దీ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యపు దోశల కన్నా మిల్లెట్ దోశనే ఇంకా రెండు ఎక్కువ తినాలనిపిస్తుంది. చూసారుగా మండే టు ఫ్రైడే మేము డిన్నర్ ఏం చేసుకున్నామో. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thanks అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.